ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల కేంద్రంలో విశ్వశాంతి దూత దేవకీనందన్ ఠాగూర్ మహారాజ్ ఆధ్వర్యంలో సనాతన శోభాయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. ఈ శోభాయాత్ర రథంపై మహారాజ్తో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్, ఆదిలాబాద్ బీజేపీ రాష్ట్ర నాయకులు కంది శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. పట్టణంలోని ప్రధాన వీధుల గుండా సాగిన ఈ ర్యాలీలో మధుర కులస్తులతో పాటు వేలాది మంది హిందూ బాంధవులు, స్వామీజీ భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. హిందువులలో ఐక్యత, మంచి పరివర్తనే శోభాయాత్ర ముఖ్య ఉద్దేశమని దేవకీనందన్ మహారాజ్ తెలిపారు.